నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తాజాగా ఆంధ్రప్రదేశ్లో lagadapati rajagopal రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయిందని చెప్పి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అది కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పోటీ చేయబోతున్నాడు అనే వార్త కూడా హల్చల్ చేస్తుంది. నిజంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీకి ఏమన్నా ప్లస్ అవుద్దా, మైనస్ అవుద్దా? అసలు ఆయన ఎంట్రీ ఎలా ఉండబోతుంది?
అండ్ అసలు ముందు ప్లస్ మైనస్ల కన్నా lagadapati rajagopal గారి గురించి చెప్పుకోవాలండి. lagadapati rajagopal వ్యక్తిత్వం ఒక విభిన్నమైన వ్యక్తిత్వం. ఆయన పార్టీలకు అతీతమైన వ్యక్తి. ఆయన గతంలో విజయవాడ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ప్రొజెక్షన్ ఉన్న నాయకుడు. ఆయన్ని పార్టీలకు అతీతంగా కూడా అన్ని పార్టీలు ఆయన ఓన్ చేసుకుంటాయి. ఏంటంటే ఆయన అట్లాంటి ప్రజా సంబంధాలు నేర్పుతాడు. ప్రజా సంబంధాలు నెరపటంలో ఆయన చాలా ఒక దిట్టనైతే చెప్పుకోవచ్చు మనం. ఆయన్ని ఏ రోజు ఎవరు కూడా పార్టీ పరిధిలో చూడరు. కాంగ్రెస్ వాళ్ళు కూడా కేవలం మా పార్టీకి చెందిన వ్యక్తి అనుకోరు, అలాగే తెలుగుదేశం వాళ్ళు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థి వర్గం అనుకోరు. ఎందుకంటే ఆయన సంబంధాలు అన్ని వ్యక్తి జాతీయ స్థాయిలో అన్ని పార్టీల ముఖ్య నాయకులతోనూ, ఆ రోజుల్లో ఉన్న ప్రధానమంత్రి లేకపోతే కేంద్ర మంత్రులు, సీనియర్ మంత్రులతోనూ కూడా ఆయనకు అంత వ్యక్తిగతమైన సంబంధం ఉండేది ఢిల్లీలో. అట్లా ఆయన ఒక విభిన్నమైన వ్యక్తిత్వం అని చెప్పాలి, పర్సనాలిటీ. ఎప్పుడు కూడా వివాదాలకు ఆయన కేంద్ర బిందువుగా ఉండేవాడు కాదు. ఎప్పుడు అందరితోనూ సఖ్యతగా వెళ్ళిపోవటమే తప్ప రాజకీయాల్లో ఒక చలోక్తిగా నడిచిన మనిషి ఆయన. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్న బదరాయణ సంబంధం, ఆయన తెలుగుదేశంలో ఎన్టీఆర్ గారి తర్వాత ముఖ్యమైన స్థానంలో తెలుగుదేశం పార్లమెంటరీ నాయకుడిగా లోక్సభలో ఉన్న పి ఉపేంద్ర గారికి అల్లుడు. అది చాలామందికి తెలీదు. ఏదో మా తరం వాళ్ళకి కొంతమందికి తెలుసు, కానీ ఇప్పుడు మీ తరం వాళ్ళకి తెలీదు. అసలు మీ తరంలో కొంతమందికి అయితే ఇంకా ఇప్పుడు ఈయన గత కొంతకాలంగా ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్ర విభజన జరిగిందో ఆయన ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాడు. అసలు నేను రాష్ట్ర విభజన జరగదని నమ్ముతున్నాను, ఒకవేళ రాష్ట్ర విభజన జరిగితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు. అన్నట్టుగానే నిజంగానే అంత యాక్టివ్గా ఉన్న వ్యక్తి కేంద్ర స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ అసలు ఆయన నిజంగానే అంతర్ధానం అయిపోయాడు. ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త కూడా. ఇప్పుడు ల్యాంకో హిల్స్ అనేది ఫస్ట్ ఆయన పెట్టిందే గతంలో. అట్లా ఆయనకి కొండపల్లి పవర్ ప్లాంట్ అని విజయవాడ దగ్గర చాలా పెద్ద థర్మల్ ప్లాంట్ కూడా ఉండేది. ఆ విధంగా జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో కూడా థర్మల్ ప్లాంట్స్ ఇతర బిజినెస్లు ఉన్నాయి. అయితే ఆయన కొంత తగ్గించేసుకున్నాడు ఆ బిజినెస్లు కూడా. ఈ తర్వాత గతంలో హైదరాబాద్లో కార్పొరేట్ ఆఫీస్ ఉండేది. ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తనకి దీన్ని రాజకీయాల నుంచి ఇది వెళ్ళిపోయినప్పుడు ఆయన హర్యానాకి మార్చుకున్నట్టుంది ఈ మొత్తం కార్పొరేట్ వ్యవహారాలన్నీ కూడా. ఎక్కువగా ఢిల్లీలోనూ అక్కడ హర్యానాలోనే ఉంటున్నారు.
మీరు అన్న ఇప్పుడు ప్లస్ మైనస్ అనేది ఆలోచిద్దాం. అసలు ఆయన ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత ఆ పార్టీ నుంచి ఆయన వెళ్ళిపోయినా కూడా ఆయన వ్యక్తిగత అభిమానులు అనేవాళ్ళు మిగిలిపోతారు. అట్లా మెయింటైన్ చేస్తాడు ఆయన. అసలు ఫస్ట్ ఆయన అక్కడ విజయవాడలో ఎంపీగా పోటీ చేసినప్పుడు రాజగోపాల్ అని ఆయన అంత పెద్ద ఎవరికి తెలీదు. ఒక్కసారిగా తను తెర మీదకి వచ్చాడు. ఎట్లా వచ్చాడంటే అదంతా ఒక వ్యూహం. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అతను పీకేని తీసుకొచ్చి వ్యూహాలు సృష్టించుకుంటున్నారు. ఆ రోజుల నాటికే ఒక పాతికేళ్ల నాడే ఇట్లాంటి రాజకీయ వ్యూహాలు ఎలా సృష్టించుకోవాలి, ఎలక్షనీరింగ్ ఎలా చేయాలనేది ఆయన తను సొంతగా ఏర్పాటు చేసుకున్నాడు ఆ వ్యూహాలని. ఆ విధంగా తెర ముందుకు దూసుకొచ్చేసాడు, ఒక పవర్ స్టార్ లాగా అనమాట. రెండు మూడు సార్లు కూడా ఆయన విజయవాడ నుంచి ఎన్నికయ్యాడండి, మంచి మెజార్టీతో ఎన్నికయ్యాడు. అసలు ఆయన ఓటమి కూడా I think ఎప్పుడు ఓడిపోలేదు. ఇక రాజకీయాల నుంచి దూరం అయిన తర్వాత మాత్రమే ఆయన అసలు ఎక్కువ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు ఆయన ఉనికి ఎక్కడ కూడా కనపడకుండా ఉంది. యాక్చువల్గా ఆయన విజయవాడ నుంచి పోటీ చేసినా కూడా వాళ్ళ జన్మస్థలం అయితే గుంటూరు జిల్లానే, గుంటూరు చుట్టుపక్కల ఏదో ఒక ఊరు ఉంది, అది వాళ్ళ తమ్ముడు మధుసూదన్ రావు గారు ఉన్నాడు. ఆయన వీళ్ళంతా బిజినెస్ పార్ట్నర్స్. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ కనుక అంటే నేను కూడా విన్నది అంటే సోషల్ మీడియాలో చూసింది, గ గల్లా జయదేవ్ గారు ఇప్పుడు ఏంటంటే వ్యాపారం ఆయన ఆంధ్రప్రదేశ్లో మూసేయించడం వలన ఈ రాజకీయాల కక్షతో మళ్ళీ దాన్ని ఇటు మార్చుకోవాల్సి వచ్చింది తెలంగాణకి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఈ ఫ్యాక్టరీస్ ఎస్టాబ్లిష్మెంటు, బిజినెస్ స్ట్రాటజీస్ ఇవన్నీ వర్కౌట్ చేసుకోవటానికి కొంత ఆయన ప్రైవేట్ టైం కోరుకుంటున్నట్టుగా అనుకుంటున్నారు. దా వ్యాపారం మీద దృష్టి పెట్టాలి. ఆయన చాలా మంచి వక్త, చాలా చిన్న వయసులోనే తెలుగుదేశం ఉనికిని మొత్తం దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలోనూ మోడీ దృష్టిని కూడా ఆకర్షించాడు. ఓ రకంగా ఆయన మాట్లాడుతుంటే అంటే మనం ఆయన పొగుడుతున్నామని కాదు, ఓ రకంగా జవహర్లాల్ నెహ్రూ గారు మాట్లాడిన స్థాయిలో మాట్లాడుతున్నాడు. చిన్న వయసైనా అంత ఆంగ్లం మీద, సబ్జెక్ట్స్ మీద, ఏదైనా మాట్లాడే అంశం మీద కూడా లోతైన అవగాహనతో మాట్లాడతాడు ఆయన. ఏదో టాలాటోలీ మాటలు మాట్లాడ్డు. తర్వాత ఆయన మీద ఎవడన్నా చిన్న చిన్న వాళ్ళు విమర్శలు చేసినా వాటన్నిటికీ స్పందించడు. ఇప్పుడు ఆ రోజున వాళ్ళ అమర్ రాజా బ్యాటరీస్ని అక్కడి నుంచి వాళ్ళు తీసేయమని రకరకాల ఒత్తిళ్ళు చేసినా దాన్ని రాజకీయ అంశం చేయలే ఆయన. ఎందుకు చేయలేదంటే తెలుసు, అర్థమైపోయింది ఆయనకి. ఇక ఇట్లాంటి వాళ్ళతో మనం పోరాటం కంటే రోజువారీ అది కంబట్లో అన్నం తింటా ఇంటికి లేరుకున్నట్టుగా ఉంటుంది. ఇక దీనికన్నా మనం ఒక ఉన్నతమైన నిర్ణయం తీసేసుకుని అటు తమిళనాడుకో ఇటు తెలంగాణకో వెళ్ళిపోవాలనే ఒక విధాన నిర్ణయం తీసేసుకున్నారు.
అంటే లాంగ్ టర్మ్ రిలే దీన్ని చూసుకుని అప్పుడు వెంటనే తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఇక్కడ తీసేసుకున్నారు. దాని మూలన దాదాపు ఇరవై వేల కోట్ల పెట్టుబడి, ఓ తొమ్మిది వేల మందికో ఎంతకో ఉద్యోగాలు ఇవన్నీ వీళ్ళకి దొరికింది వీళ్ళకి ఆ డెవలప్మెంట్. ఆ పరిస్థితుల్లో బహుశా రాజగోపాల్ గారిని అక్కడి నుంచి పోటీ చేయించాలనుకుని ఉండొచ్చు. దాని మూలన ఏంటంటే అటు తెలుగుదేశంలోనూ ఇటు కాంగ్రెస్లో కూడా ఆయనకి ఎక్కడ ఏం వ్యతిరేకత ఉండదు. తెలుగుదేశంలో చేరినా కూడా కాంగ్రెస్ బలాలు కూడా కొన్ని ఈయనకి ఫేవరబుల్గా పనిచేస్తాయి. అంత వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి ఆయనకి ఒక ఒక రకం. రెండోది ఏమంటున్నారంటే కేశినేని నాని గారిని విజయవాడ శాసనసభ నియోజకవర్గాలకి పెట్టి విజయవాడ నియోజకవర్గాన్ని చేయాలి అని. విజయవాడలో ఆయన కొట్టిన పిండి, అంతకుముందు మూడు నాలుగు సార్లు గెలుచున్న వ్యక్తి కాబట్టి అందులో ఆయన విజయవాడగా చాలా కాలం అక్కడ ఉన్నాడు. ఇల్లు కూడా నివాసం కూడా విజయవాడలోనే ఉండేవాడు ఎక్కువ. హైదరాబాద్ ప్రజల కన్నా ఆయనకి విజయవాడ ప్రజలే ఎక్కువ తెలుసు. నియోజకవర్గంతో కూడా ఇప్పుడు కేశినేని నాని గారు ప్రతి ఊరితోనూ ఎట్లా సంబంధాలు ఉన్నాయో lagadapati గారికి ప్రతి ఊర్లోనూ వ్యక్తిగతంగా చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. అట్లా ఇప్పుడు కూడా ఆ గ్రూప్ అట్లా ఉంది. ఆయన పట్ల అభిమానం, గ్రూప్ అనే చెప్పలేం కానీ అభిమానం ఉంది. ఇవాళ ఆయన వస్తే ఒక ఫా కొత్త అభ్యర్థి వచ్చాడని వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు. తెలుగుదేశం తరపున వచ్చినా కూడా. తెలుగుదేశంలో వాళ్ళ మామగారు చెప్పే కదండి, ఆయన ఉపేంద్ర గారికి స్వయాన అల్లుడే. అందువల్ల కూడా వ్యక్తిగత పరిచయాలు అందరితో ఉన్నాయి. ఇదొక అంశం కూడా వింటున్నాం. ఒకవేళ కనుక ఇట్లాంటిది ఏదైనా జరిగినా కూడా అసలు కరెక్ట్గా ఆయన కుట్టిన సూటే అన్నట్టుగా రెండు నియోజకవర్గాల్లో కూడా ఇమిడిపోగలడు. రెండోది ఇప్పుడు ఈయనకున్న బలం ఏంటంటే రేపు ఎలక్షన్ అయిన తర్వాత కూడా పార్లమెంట్లో తనకంటూ ఒక ఉనికి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఆ పా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయన ఒక ఎసెట్గానే ఉంటాడు తప్ప లైబిలిటీ అవ్వడు. ఇప్పుడు పోటీ చేస్తున్న టైంలో కూడా ఆయన పోటీ చేస్తున్న అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్, లోక్సభకు కనుక పోటీ చేస్తే అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్ గురించి కేర్ తీసుకోగలిగినటువంటి ఆర్థిక పరిపుష్టి ఉంది, పరపతి కూడా ఉంది. ఆయనకి వ్యక్తిగతమైన పరపతి ఉంది విజయవాడ నియోజకవర్గంలో. అట్లాగే గుంటూరులో కూడా ఇంచుమించుగా అదే ఉంటుంది ఆయనకి. ఈ రెండు నియోజకవర్గాలు అయితే ఆయనకి కొత్త ఏం కాదు, కొట్టిన పిండి లాంటి అనే చెప్పొచ్చు మనం. అది రెండు పార్టీకి కూడా ఒక అసెట్గా మారతాడు. తర్వాత ఎవరు విమర్శించేట ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆయన ఏమి వ్యక్తిగతంగా అనలేరు, ఎందుకంటే గత కొంతకాలంగా ఇక ఆయన అన్ని పార్టీలకి దూరంగా ఉన్నాడు, ఏ వివాదాల జోలికి వెళ్ళలేదు, ఎవరి గురించి ప్రచారం కూడా చేయలే ఆయన. కాబట్టి ఎవరి మీద వ్యక్తిగతంగా ఆయనకి ద్వేషం లేదు, ఆయన మీద వ్యక్తిగతంగా పార్టీలకు కూడా లేదు. కాబట్టి న్యూట్రల్ పర్సన్గానే ట్రీట్ చేస్తారు ఎవరైనా కూడా.
ఆయనకి సర్వే సంస్థలు కూడా ఏవో ఉన్నట్టున్నాయి, కొన్ని రోజులు సర్వేలు కూడా చేశారు.
ఆయన సర్వేల్లో దిట్టండి. కాకపోతే టూ థౌజండ్ నైన్టీన్ టైంలో పూర్తిగా అది రిజల్ట్స్ తిరగబడిన తర్వాత, అంతకుముందు అసలు మీకు తెలియదేమో వందల వేల కోట్ల రూపాయల బెట్టింగ్లు జరిగాయి రాజగోపాల్ సర్వే మీద.
అంటే ఆయనకి అంత విశ్వసనీయత ఉండేది. అటువంటి సంస్థలు అప్పటికే ఉండేవి. కానీ ఆ ఒక్కసారి మాత్రమే ఆయనది తప్పింది. ఆ తప్పటంతో ఆయన మనసు బాధపడి, నన్ను నమ్మి ఎంతోమంది ఇట్లా నష్టపడ్డారు, నా పరపతి కూడా దెబ్బతింది కాబట్టి ఇక నేను సర్వేల జోలికి వెళ్ళననేవాడు. ప్రతి వాళ్ళు ఇప్పుడులాగా ఈ సంస్థల సర్వేల కోసం వెయిట్ చేసేవాళ్ళు కాదు. అన్ని రాజకీయ పార్టీలు ఈ రాజగోపాల్ గారి సర్వే వస్తేనే నమ్మేవాళ్ళు. ఇవాళ ఇండియా టుడే, ఆత్మసాక్షి అవి ఇవి ఎన్నో ఉన్నాయి కదండి, సి ఓటర్ అని, బి ఓటర్ అని ఎన్నో సంస్థలు ఉన్నాయి. దాదాపు మొన్న తెలంగాణ ఎలక్షన్ అప్పుడే పన్నెండు సంస్థలు బయటకు వచ్చినాయి. గతంలో జాతీయ స్థాయిలో ఇంకా ఉండేవి. అయినా కూడా lagadapati rajagopal గారి సర్వేకే ఎక్కువ విశ్వసనీయత ఉండేది. ఆ ఒక్కసారి దెబ్బతిన్నందుకు ఇక ఆయన అసలు ఆ జోలికి వెళ్ళటల్లా. అయినా ఆయన వ్యక్తిగత ఇదేనండి వ్యవహారాలే.
రాజకీయాల మీద మంచి పట్టున్న వ్యక్తి.
మంచి పట్టుంది. ప్రజా సంబంధాలు నెరపటంలోనూ, తర్వాత రాజకీయ వ్యూహాలు స్వయంగా నిర్మించుకోవటంలో, వాటిని అమలు చేయటంలోనూ, తర్వాత కూడా మళ్ళీ ప్రజలతో దూరంగా ఉండేవాడు కాదు. ప్రతి ఊర్లో ఏ సమస్య ఎవరు తీసుకొచ్చారు, అది ఎలా పరిష్కారం అయిందా అవలేదా, ఎందుకు అవ్వలేదు, అట్లా ఫాలో అప్ చేసే ఒక వ్యవస్థ కూడా ఉండేదండి ఆయనకి. అందువల్ల ఇవాళ కూడా వెళ్తే విజయవాడ నియోజకవర్గంలో అసలు ఆయనకి అందరినీ పేరుతో కూడా పిలవగలిగినటువంటి ఊళ్ళు చాలా ఉన్నాయి ఆయనకి. వెళ్తే కూడా పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు. కానీ ఆయన మూలన పార్టీకి నష్టం అయితే జరుగుతుందని నేను అనుకోను.